ప్రభుత్వ రంగ కార్మికుడికి న్యాయం జరిగింది. వీళ్ళు లేకపోయి ఉంటే న్యాయం జరిగి ఉండేది కాదు ప్రభుత్వ రంగం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రైవేట్ రంగంలో 20% వీళ్ళు న్యాయం చేశారు, 80% ఇబ్బంది పెట్టారు ఆ వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
ఇవాళ అసలు అవసరం ఉంది. ఇక్కడ కూడా నువ్వు కంపెనీ మూతపడే రూట్లో కాకుండా ఓ సాఫ్ట్వేర్ రోడ్డు ఇవాళ ఉద్యోగం ఇస్తాడు, ఉన్నట్టుండి పింక్ స్లిప్ అంటాడు.
హ్మ్. అవును.
ఒకప్పుడు అట్లా ఉద్యోగాలు తీసేయడానికి వ్యతిరేకంగా వీళ్ళు ఉద్యమాలు చేయడం వల్ల సాధ్యమైంది.
యెస్. అదే. అవును.
భద్రత వచ్చింది, ఉద్యోగ భద్రత. ఒకళ్ళని తీసేయాలంటే ఈ రూల్స్ అనేటటువంటి అట్లాంటి సాఫ్ట్వేర్లో లేదు.
హ్మ్. అవును. <coughs> హ్మ్. హ్మ్.
నువ్వు ఆ వర్గాల్ని ప్రోత్సహించుకో, మంచి వైపుకి వెళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
సమాజపు బాగు కోరేటటువంటి వ్యవస్థను సమాజం యాక్సెప్ట్ చేస్తుంది, సమాజ అస్థిరతని యాక్సెప్ట్ చేయదు.
హ్మ్. అవును.
అది ఇప్పుడు చర్చ జరగాల్సిన అంశం.
సరే, ఫైనల్ గా ఇప్పుడు జరిగిన దీని ద్వారా, ఎన్కౌంటర్ ద్వారా మావోయిస్ట్ పార్టీ భవిష్యత్తు లేదంటే మనుగడకు ఇప్పుడు ఒక హెచ్చరిక, లేదంటే ఇంకా భవిష్యత్తు అనేది కష్టమేనా, కష్టం అయిపోయిన పరిస్థితి వచ్చిందా?
ఓ రకంగా చెప్పాలంటే 1,00,000 కోట్ల రూపాయల ఆస్తున్న